Hi friends, welcome to koilkar T V official. మనం తాజాగా You Tube updates గురించి తెలుసుకుందాం. ఎందుకంటే You Tube అనేది ఫిఫ్టీన్త్ జూలై నుంచి తాజాగా చాలా అప్డేట్స్ అనేది చేంజ్ చేయటం అయితే జరిగింది. ఒకసారి వాటి గురించి మనం క్లుప్తంగా వివరాలు ఏంటో తెలుసుకుందాం. నిజమైన content క్రియేటర్లకు You Tube ఎప్పుడూ ఉపయోగకరంగా ఉంటుంది. అందుకు తగినట్లుగానే కొత్త కొత్త రూల్స్ తెస్తూ ఉంటుంది. తాజాగా అలాంటి రూల్స్ తయారు చేసింది. ఇక కొన్ని వీడియోలు అయితే ఏవైతే ఉంటాయో కొందరు కాపీరైట్ చేసుకుంటా కొన్ని వీడియోలని పెడతా ఉంటారు. కొందరు ఏం చేస్తారంటే ఒక ఆల్రెడీ ఎవరైతే you video use చేసినారో ఆ video కింద చిన్నగా వాళ్ళ ఫోటో లాగా కొద్దిగా video క్రియేట్ చేసి గ్రీన్ స్క్రీన్ అలాంటివి యూజ్ చేసుకుంటూ కొందరు వీడియోస్ పెడతా ఉంటారు. అలాంటి వాళ్ళు ఆసంటి వీడియోలకి డబ్బులు రావన్నమాట ఇక మీద. ఎందుకంటే ఇందుకు సంబంధించి పూర్తి వివరాలు మనం ఇక్కడ తెలుసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు యాప్ని అప్డేట్ చేసిన తర్వాత హోమ్ పేజ్లో వ్యక్తిగత సిఫార్సులను బ్రౌజ్ చేయవచ్చు. మీకు ఇష్టమైన ఛానళ్ళ నుండి కొత్త కంటెంట్లను చూడవచ్చు మరియు స్నేహితులతో భాగస్వామ్యం చేయవచ్చు. ఎప్పటికప్పుడు You Tube కొత్త ఫీచర్లను జోడిస్తుంది అన్నమాట. ఎప్పటికప్పుడు You Tube అనేది video వీడియోస్ని వాళ్ళు కొత్త కొత్త ఫీచర్స్ ఏవైతే వస్తూ ఉంటాయో వాటిని వాళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారు. మనకు ఏదైతే మన ఛానల్ ఉంటుందో ఆ ఛానల్లో మనం చూసుకోవచ్చు You Tube కొత్త ఫీచర్స్ ఏవైతే అప్డేట్ చేస్తుంది, వీక్లీ కానీ మంత్లీ కానీ ఏవైతే కొత్త ఫీచర్స్ వస్తున్నాయో వాటిని వాళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారు. వాటిని ఎప్పటికప్పుడు మనం monitize చేస్తూ ఉండాలి, అప్డే వాటిని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. video అనగానే మనకు You Tube గుర్తుకు రావడం అయితే సహజం. ఏదైనా సరే ఎవరైనా సరే కామన్గా ఒక video చేస్తున్నారు అంటే You Tube అనేది ఎవరికైనా సహజంగా వాళ్ళకి గుర్తుకు అనేది రావడం జరుగుతుంది. Shorts videos వచ్చాక అయితే పరిస్థితి పూర్తిగా మారిపోయిందనే చెప్పవచ్చు. క్రియేటర్ల సంఖ్య బాగా పెరిగిందనమాట. ఎవరైతే You Tube క్రియేటర్స్ ఉన్నారో వాళ్ళ సంఖ్య అనేది చాలా విపరీతంగా పెరిగిపోయింది. అయితే చాలామంది content విషయంలో కొన్ని పొరపాట్లు చేస్తున్నారు. కొంతమంది కావాలనే ఆ పొరపాట్లు చేస్తున్నారు. అలాంటి వారికి షాక్ ఇచ్చేలా You Tube అనేది కొత్త రూల్స్ అనేటివి తీసుకురావడం జరిగింది. ఆ కొత్త రూల్స్ అనేవి July fifteenth నుంచి అమల్లోకి వస్తున్నాయి. You Tube తన యూట్యూబర్ పార్ట్నర్ ప్రోగ్రామ్ వైపీపీ కింద కొత్త పాలసీ మార్పులు అనేది చేసింది. ఈ కొత్త రూల్స్ ప్రకారం మన content ఒరిజినల్ కాకపోయినా రిపీట్ content అయినా, ఉపయోగం లేని content అయినా దానికి మానిటైజేషన్ అనేది ఉండదు మరియు మనీ కూడా రాదన్నమాట. అంటే July fifteenth తర్వాత నిజమైన ఒరిజినల్ content కి మాత్రమే మనీ అనేది రావటం జరుగుతుంది. క్లిక్ బైట్ వీడియోలు కానీ qwality లేని వీడియోలకు ఇది హండ్రెడ్ పర్సెంట్ మనం ఒక షాక్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే మనం You Tube లో video క్రియేట్ చేస్తున్నాము, అప్లోడ్ చేస్తున్నాము అంటే అది video క్లారిటీ ఉండాలి. ఇంకోటి మనం ఆ వీడియోలో మనం కనిపిస్తూ ఉండాలి. మనం కనిపించకపోవడం ద్వారా వేరే వాళ్ళ వీడియోలు మనం వాయిస్ ఇవ్వడం ఓకే పర్లేదు, వాటికి స్ట్రైక్స్ కాపీరైట్స్ అనేటివి రావు. కాకపోతే ఏంటంటే మ్యాక్సిమం మనం వీడియోలో కనిపించడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఈ కొత్త పాలసీ ప్రకారం అయితే ఇతరుల కంటెంట్లను తీసుకునేవారు ఎవరైతే కొత్త పాలసీ ఇతరుల కంటెంట్లను ఎవరైతే కాపీ చేస్తూ ఉంటారో దాన్ని పెద్దగా ఎడిట్ చేయకుండా, అంటే ఎడిటింగ్ స్కిల్స్ అనేటివి కూడా ఖచ్చితంగా ఉండాలి. ఎడిటింగ్ స్కిల్స్ లేకపోతే కూడా ప్రమాదమేనండి. కొందరు ఏం చేస్తారంటే పెద్దగా మార్పులు చేయకుండా మళ్ళీ వాడిన వీడియోలనే వాడడం, మళ్ళీ వాటిలో అప్లోడ్ చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అటువంటి వీడియోలకి ఇకపై అనేది మానిటైజేషన్ అనేది ఉండదని ఇప్పుడు You Tube కొత్తగా ఫిఫ్టీన్త్ జూలై నుంచి తీసుకువచ్చిన దాంట్లో కొత్తగా ఉందండి. ఉదాహరణకు రియాక్షన్ వీడియోలు, మాషప్లు లేదా ఏఐ ఆధారిత మా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఏదైతే కొత్తగా ఏఐ వచ్చిందో ఈ ఏఐ ఆధారిత సైడ్ స్లైడ్ షోలు వంటి కంటెంట్లు ఈ కొత్త నిబంధనల కింద ఆదాయం పొందలేవు అనమాట. ఇప్పుడు చాలా మంది అయితే A I video same as it గా ఏఐ వీడియోలని ఆ విధే విధంగా వాయిస్ ఇవ్వడం కానీ సేమ్ అవే వీడియోలని అప్లోడ్ చేసి వాళ్ళు You Tube లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి వినోదం, విద్య, విలువలు లేని content కి చెక్కు చెక్ పెట్టేందుకే You Tube ఈ కొత్త నిర్ణయం తీసుకుందని చెప్పవచ్చు. You Tube ఈ మార్పులను అమలు చేయడానికి తన content గుర్తింపు వ్యవస్థలను మెరుగుపరచనుంది. ఈ వ్యవస్థను వీడియోల టైటిల్స్, thumbnails, వివరణలను గమనిస్తూ రియల్ content ను విశ్లేషిస్తాయి. అంటే కొందరు ఏం చేస్తారంటే ఆ video ఒకటి ఉంటుంది, ఆ thumbnail అనేది వారు వేరే విధంగా, అంటే thumbnail వేరే విధంగా క్రియేట్ చేస్తుంటారు. చాలామంది ఏమనుకుంటారంటే ఆ thumbnail చూసి video కూడా అదే అనుకొని ఆ విధంగా వీడియోని చూ చూడడం జరుగుతుంది, వేరే విధంగా క్రియేట్ చేయడం. ఇది వీటన్నిటికీ You Tube అనేది చెక్ పెట్టేస్తుందని ఈ తెలియడం తెలియజేయడం జరిగింది.
మాస్ ప్రొడ్యూస్డ్ లేదా రిపీటేటివ్ content ని గుర్తిస్తాయి అన్నమాట. ఈ టెక్నాలజీ ద్వారా ఒరిజినల్ కాని content ని ఈజీగా ఫిల్టర్ చేయొచ్చు అన్నమాట. ఫలితంగా నిజమైన క్రియేటర్లకు ఎక్కువ అవకాశాలు లభిస్తాయి. ఎవరైతే ఒరిజినల్ content తోటి ఒరిజినల్ వీడియోస్ ఏవైతే ఉంటాయో వారికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. వారికి రెమ్యునేషన్ ఏదైతే ఉందో వారికి పూర్తిగా లభిస్తుందని కూడా మనం చెప్పవచ్చు. ఈ కొత్త విధానం జూలై పదిహేను నుంచి ప్రపంచవ్యాప్తంగా అమల్లోకి వస్తుంది. ఈ మార్పులు ప్రధానంగా ఆటోమేషన్ టూల్స్ లేదా ఏఐ ఆధారిత content ఆధారపడే ఛానళ్లను ప్రభావితం చేస్తాయి. ఎందుకంటే చాలామంది రిపీట్ content వీడియోస్ని కానీ ఏఐ ఆధారిత కంటెంట్లపై ఆధారపడి వీడియోలు చేస్తూ ఉన్నారు. వాటిపైన ఈ కొత్త పాలసీ అనేది చాలా ప్రభావం అనేది చూపుతుంది అనేది మాత్రం మనం తప్పకుండా చెప్పవచ్చు. ఉదాహరణకు ఇతరుల వీడియోలను ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇతరుల వీడియోలను తీసుకొని తక్కువ ఎడిటింగ్తో రీ అప్లోడ్ చేసి ఛానళ్ళ లేదా క్లిక్ బైట్ thumbnails తో వీక్షణలను ఆకర్షించే ఛానళ్ళు ఈ నిబంధనల వల్ల ఆదాయాన్ని కోల్పోతాయి. ఈ నిర్ణయం You Tube ప్లాట్ఫామ్ను మరింత ప్రక్షాళన చేయడానికి, నాణ్యమైన నాణ్యమైన కంటెంట్లను ప్రోత్సహించడానికి ఒక అడుగుగా భావిస్తారు భావిస్తున్నారు. ఈ కొత్త నిబంధనలు అనేక ఛానళ్లను ప్రభావితం చేస్తున్నాయి అన్నమాట, చేయనున్నాయి. ముఖ్యంగా రియాక్షన్ ఛానళ్ళు కానీ, కాంపలైజేషన్ పేజీలు, ఒరిజినల్ కంటెంట్లను సృష్టించని వాటిపై ఎక్కువ ప్రభావం పడుతుందన్నమాట. You Tube ప్రకారం content వినోదాత్మకంగా లేదా విద్యాపరంగా ఉండాలి, అంతేగాని వ్యూస్ కోసం అప్లోడ్ చేయకూడదు. అంటే ఎవరైతే వ్యూస్ కోసం అప్లోడ్ చేస్తున్నారో ఆ అట్లాని కాకుండా లెర్నింగ్, కొత్తగా ఎవరైనా నేర్చుకోవడానికి ఎడ్యుకేషన్ పరంగా కానీ, లేకపోతే ఏమైనా స్కిల్స్, ఇప్పుడు కంప్యూటర్ సిస్టమ్ వర్క్ కానీ, ఏదైనా ఏ విధంగా మనం ఏదైనా కొత్త స్కిల్స్ నేర్చుకోవాలనుకున్నా కానీ, ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, ఏవైనా కొత్తగా ఇంటర్వ్యూ స్కిల్స్ కానీ ఏమైనా నేర్చుకోవాలనుకుంటున్నా వారికి పెద్దపీట వేస్తుందని మనం ప్రధానంగా చెప్పవచ్చు. ఈ మార్పులు క్రియేటర్లను తమ content వ్యూహాలను మార్చుకోవడానికి ఒత్తిడి చేస్తాయి అన్నమాట. ఇకపై మంచి సొంత content మాత్రమే అప్లోడ్ చేసే అవకాశాలు కూడా పెరుగుతాయని మనం అనుకోవచ్చు. పెరుగుతాయి చాలా అవకాశాలు, అది అఫ్ కోర్స్. ఎందుకంటే ఇన్ని రూల్స్ వచ్చినాయి ఆల్రెడీ, ఇంతకుముందు ఇన్ని రూల్స్ ఉండే కాక You Tube రూల్స్ ఉండే, కాకపోతే ఏంటంటే వాటిని అంత పెద్దగా పట్టి పట్టించుకోలేదు. ఎందుకంటే చాలామంది ఈ You Tube పైన చాలామంది ఆధారపడి ఉన్నారు, చాలామంది ఫైనాన్షియల్గా, అందు గురించి వాళ్ళ మీద ప్రభావం చూపుతుంది అన్న ఉద్దేశంతో అంత. కానీ ఇప్పుడు చాలా కఠినంగా వ్యవహరిస్తుందని మాత్రం తప్పకుండా మనం చెప్పవచ్చు. ఈ పాలసీ ఈ ఫిఫ్టీన్త్ జూలై నుంచి రావడం, ఈ పాలసీ మార్పుల గురించి You Tube జూలై రెండున ఒక అధికారిక ప్రకటన కూడా చేసింది. జూలై పదిహేను నాటికి మరింత వివరణాత్మక గైడ్లైన్స్ విడుదల చేయనుంది. క్రియేటర్లు తమ content ను ఒరిజినల్గా ఉంచడం, భారీ విస్తృతమైన ఎడిటింగ్ లేదా ట్రాన్స్ఫర్మేషన్ చేయడం ద్వారా ఈ రూల్స్ వర్తించేలా చూ చేసుకోవాలని సూచించింది. ఈ మార్పులు దీర్ఘకాలంలో యూట్యూబ్ను మరింత ఆకర్షణీయమైన ప్లాట్ఫామ్గా మార్చగలవని నిపుణులు భావిస్తున్నారు. ఈ కొత్త విధానం You Tube క్రియేటర్లకు ఒక సవాలుగా ఉన్నప్పటికీ ఇది నిజమైన content సృష్టికర్తలకు ఎక్కువ అవకాశాలను అందిస్తుంది. ఒరిజినల్ content సృష్టించే ఛానళ్ళు ఈ మార్పుల వల్ల చాలా ప్రయోజనం పొందే అవకాశం ఉందని అయితే మనం తప్పకుండా చెప్పవచ్చు. ఎందుకంటే వీక్షకులు నాణ్యమైన content ను ఎక్కువగా ఇష్టపడతారు. ఎందుకంటే చాలా మంది ఏదో మ్యాజిక్ చేసి వీడియోలు అలా సృష్టిస్తారు కదా, వాటిలో అలా కాకుండా నాణ్యమైన ఒరిజినల్ content ఏదైతే ఉందో దాన్ని ఎక్కువగా వీక్షకులు ఇష్టపడతారని కూడా ఇష్టపడతారనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరిగింది. అయితే తక్కువ నాణ్యత content పై ఆధారపడే ఛానళ్ళు తమ వ్యూహాలను మార్చుకోవాల్సి ఉంటుంది. అంటే కొద్దిగా క్లారిటీ లేకపోవడం కానీ ఆ విధంగా. మొత్తంగా ఈ అప్డేట్ You Tube ప్లాట్ఫామ్ను మరింత నాణ్యమైన ఒరిజినల్ content తో నింపడానికి ఒక ముఖ్యమైన అడుగు వేసిందని మనం చెప్పవచ్చు. క్రియేటర్లు ఈ కొత్త నిబంధనలకు అనుగుణంగా తమ content ను సిద్ధం చేసుకోవడం ద్వారా ఈ మార్పులను సద్వినియోగం చేసుకోవచ్చు. You Tube ఈ కొత్త విధానం ద్వారా దీర్ఘకాలంలో క్రియేటర్ క్రియేటర్లకు, వీక్షకులకు ఒక నాణ్యమైన అనుభవాన్ని అందించే అవకాశం ఉందని చెప్పవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఏదైతే July fifteenth నుంచి You Tube కొత్తగా ఒక పాలసీ తీసుకొచ్చిందో దాని గురించి అయితే వివరించడం జరిగింది. ఎవరైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.